ఈ వీడియోలో మీకు popcorn తయారు చేసుకునే విధానం అయితే క్విక్ అండ్ ఈజీగా చూపించేస్తాను ఫ్రెండ్స్. ఇది మీషోలో అయితే ఆర్డర్ చేశాను సిఓడిలో. ఇది వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడింది నాకు కాస్ట్ అయితే. నాన్ జిఎంఓ సీడ్స్ అంటే గ్యాంటరీ మాడిఫై ఆర్గానిజం పద్ధతి ద్వారా సీడ్స్ అయితే తయారు చేస్తారు. నెక్స్ట్ వీడియోలో మీకు దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవి ఇలా చిన్నగా ఉంటాయి సీడ్స్ అయితే. వీటిని పెనంలో ఆయిల్ వేసుకొని ఆయిల్లో మనకి కావాల్సిన ఉప్పు, కారం, పెరి పెరి మసాలా కానీ, హోల్ గ్రెయిన్ గరం మసాలా కానీ, లేకపోతే మనకి ఇష్టమైన స్వీట్ కార్న్ మసాలా కానీ ఏదైనా వేసుకోవచ్చు. మేమైతే ఏ మసాలాస్ని యూజ్ చేయడం లేదు, ఎందుకంటే ఏవంటే ఏవి మసాలాస్ యూజ్ చేసి నాన్ స్టిక్ ప్యాన్ లో మనము ఫ్రై చేసుకుని తీసుకున్న popcorn తింటే కనుక popcorn లంగ్ అనే వ్యాధి అయితే వస్తుందంట. మా సిస్టర్ అయితే నాకు చెప్పింది. కాబట్టి ఇవి న్యాచురల్ గా మీషోలో ఆర్డర్ చేసుకుని ఇంట్లోనే ఐరన్ పెనం మీద అయితే ప్రిపేర్ చేశాను. ఇదైతే చాలా టేస్టీగా ఉన్నాయి. నెక్స్ట్ టైం వీటి ప్రిపరేషన్ వీడియో అయితే సెండ్ చేస్తాను ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే నేను ఎలా వస్తాయో ఏంటో, మళ్ళీ కుదరకపోతే వీడియో తీసి వేస్ట్ అవుతుందని నేను దీని వీడియో అయితే తీయలేదు. చాలా బాగా వచ్చాయి. ఎవరికైనా కావాలనుకుంటే popcorn సిఓడిలోనే చాలా తక్కువ కాస్ట్ కి అయితే వస్తున్నాయి. ఇవి చాలా ఈవినింగ్ snackes గా మనకి పిల్లలకైతే చాలా నచ్చుతాయి. కమ్యూనిటీ లింక్ అంటే ఎక్కడ ఉంటుందని అందరూ అడుగుతున్నారు. ఇప్పుడైతే మీకు స్క్రీన్ షాట్ పెడతాను. పోస్ట్ లోకి వెళ్ళి మీరు చూస్తే కనుక అక్కడ నేను ఏవైతే పర్చేజ్ చేసింటానో వాటి వాటి లింక్స్ అనేది కనిపిస్తాయి.